Welcome to Star 9 News.
Tirupati జిల్లా సూళ్లూరుపేట మండలంలోని ప్రముఖ పారిశ్రామికవేత్త కొండేపాటి గంగాప్రసాద్ పై సాక్షి కథనంలో వచ్చిన తప్పుడు ఆరోపణలు ఖండిస్తూ తడమండలం కాదలూరు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మాజీ సర్పంచ్ వేలూరు చంద్రయ్య తీవ్రంగా ఖండించారు. వేలూరు చంద్రయ్య మాట్లాడుతూ కొండేపాటి గంగాప్రసాద్ 4 నియోజకవర్గాలు గెలిపించుకున్న వ్యక్తి అని, అతను ఒకరికి సహాయం చేసే వ్యక్తి గాని ఒకరి వద్ద చేయి చాచే వ్యక్తి కాదని, విజయవాడలో వరద బాధితులకు తన వంతు సహాయంగా కోటి రూపాయల సహాయం చేశారని, సూళ్లూరుపేట నియోజకవర్గంలో ముఖ్యమంత్రి సహాయ నిధి కింద సుమారు 13 లక్షలు మంజూరు చేపించిన వ్యక్తికి అటువంటి వ్యక్తి మీద తప్పుడు ఆరోపణలు చేస్తే ఎంతటి వారైనా వదిలిపెట్టే ప్రసక్తి లేదన్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులు వేలూరు మధు, సర్పంచ్ రామ్మూర్తి మాట్లాడుతూ కొండేపాటి గంగాప్రసాద్ మీద వచ్చిన ఆరోపణల మీద మేము తీవ్రంగా ఖండిస్తున్నామని, ఈ తప్పుడు ఆరోపణలు ఇంతటితో మానుకోకపోతే వాళ్లపై లీగల్గా కోర్టుకు వెళ్లి చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో ఆయకట్టు సర్పంచ్ వేలూరు మస్తానయ్య, శేషయ్య, దారా రవి, రోహిత్ పాల్గొన్నారు.
కొండేపాటి గంగాప్రసాద్ మీద 20వ తేదీ తప్పుడు ఆరోపణలు చేశారు. ఇసుక అమ్ముకుంటున్నాడని, ముడుపులు చేస్తున్నాడని రకరకాలుగా సాక్షి పేపర్ అతను రాసినాడు మా బాస్ మీద. దాన్ని ఖండిస్తున్నటికి మేము ప్రెస్ మీట్ పెట్టినాను. ఆయన ఎక్కడ తీసుకుని ఉంటే అక్కడ అతను ఎప్పుడు చూసినాడు, ఎవరు ఎక్కడ, ఆయన ప్రజాసేవకుడు. మొన్నగడ విజయవాడలో వరదలు వస్తే ₹1 కోటి ఇచ్చినాడు విరాళం. ఇదే డౌటు ఎక్కడైనా సరే 10 మందికి అపాయం అంటే 10 రూపాయలు ఇచ్చి సహాయం చేసేవాడు, చదివిచ్చేవాడు. కాదులూరు పంచాయతీ తరఫున మాజీ సర్పంచి శేషయ్య గారు, మధు, రవి, ఎలమి దీన్ని ఈరోజు మేము ప్రెస్ మీట్ పెట్టాము. ఎందుకంటే మా బాస్ మీద, కొండేపాటి గంగాప్రసాద్ మీద తప్పుడు ఆరోపణలు సాక్షి పేపర్లు రాస్తున్నాడు. ఎందుకు ఇంత ముందుగా రిచ్ పెట్టినారు, వాళ్ళు చెన్నైకి బాగా అమ్ముకున్నారు. గతంలో బాగా వాళ్ళ ప్రభుత్వంలో పెట్టి చెన్నైకి బాగా దర్శనం చేశారు. ఆ రోజు రాయలేదు ఈ సాక్షి పేపర్లు, ఏ రోజు రాయలేదే. ఇప్పుడు ప్రజల గురించి రాయాల, 10 మందికి ఉపయోగపడేవాడి గురించి తప్పుడుగా ఎట్ట రాస్తాడు? అతనికి బుద్ధి జ్ఞానం ఉండదా? ఏ ప్రెస్ అయినా ఎవరైనా అందరికీ చెప్తున్నాం. ఈరోజు ఎమ్మెల్యే గారు ఉన్నారు, విజయశ్రీ గారు, ఆమె దగ్గర పోయి నేర్చుకోమన్నా వీళ్ళని. ఎమ్మెల్యే దగ్గర నేర్చుకోండి, ఎంత పద్ధతి, ఎలా మాట్లాడుతున్నది, ఎంత గౌరవంగా ఉన్నది ఆ అమ్మాయి. మా ఎమ్మెల్యే గారు విజయశ్రీ గారు ఎలా మాట్లాడుతున్నది, ప్రతి దానికి స్పందిస్తున్నది, ప్రతి ఒక్కరికి సహాయం చేస్తున్నది. సీఎం ఫండ్ కూడా మన 12 లక్షలు తీసుకొచ్చి ఇచ్చింది.
మంచి పనులు రాయండి. 24 రోడ్ల మీద తిరిగే పనేనా ఈ సాక్షి పేపర్ వాడికి? మాకు ఇంత ముందుగా అనిల్ రెడ్డి అనే అతను మా ఊరికి ఇక్కడ అడ్డం తోలేనాడు. దానివల్ల 3 వరదలు వచ్చినాయి. అటాడు రాయి, అటాడు రాయు. ఎవడు ఇసుకెత్తిపోతున్నాడా? ఎవరులో పేదోడు బతుకుతున్నాడు. ఆ దాన్ని చెన్నైకి అది టాటర్లు పోయినది. బుద్ధి జ్ఞానం ఉండదు వాడికి. వాళ్ళ దగ్గర 700 రూపాయలు లెక్కన నా భాష అంది ఓడి దగ్గర తీసుకునేది, కమిషన్ తీసుకునేవాళ్ళమా? నా భాష ఎప్పుడు కమిషన్ తీసుకోడు, విరాళం ఇచ్చేవాడు. ఏ గ్రామానికి విరాళం ఇచ్చేవాడు, తుఫాన్ అంటే ఇచ్చేవాడు, ఏ బిడ్డకి బాగలేదంటే ఇచ్చేవాడు. మర్యాదగా చెప్తున్నా సాక్షి పేపర్కి, ఇది నేను దీనికోసమే నేను ప్రెస్ మీట్ పెట్టా. మర్యాదగా ఇంకా ఇంకా ఒక తూరి వదిలినా, ఇది రెండో తూరి, ఇంకో మూడో తూరిగాన ఏదన్నా సాక్షి పేపర్ కానీ ఆయన రాస్తే తప్పుగా అతన్ని తీవ్రంగా ఖండించి తీవ్రంగా చేరుకు తీసుకుంటాం మేము. గురించే మేము సాక్షి పేపర్ ఈరోజు ప్రెస్ పెట్టాం. మేము ఎస్ఐల్ని గెలిపించినాడు, ముగ్గురికి సహాయం చేస్తున్నాడు. ఏ రోజైనా చేయి చెప్తాడా? ఏ రోజైనా ఎవరికైనా 10 రూపాయలు తీసుకుంటాడు? ఆయన తీసుకొని అనవసరం. కమిషన్ ఏంది మా బాస్ తీసుకున్నాడా? మా బాస్ కింగ్ అయ్యా, 10 మందికి సహాయం చేసేవాడు. 40 సంవత్సరాల గతం.
ఈరోజు ప్రెస్ మీట్ ఎందుకు పెట్టవలసి వచ్చిందంటే, ఈ నెల 20వ తారీఖున మా బాస్ అయినటువంటి శ్రీ కొండేపాటి గంగాప్రసాద్ గారి పైన సాక్షి పత్రికల్లో అసత్య ప్రచారాలు ప్రచురించడమైనది. దాని గురించి దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అయితే మా కొండేపాటి గంగాప్రసాద్ మా బాస్ అయినటువంటి ఆయన గురించి ఇలాంటి కమిషన్లు తీసుకొని బతకాల్సిన అవసరం మా బాస్కి జీవితంలో ఎప్పుడూ లేదు. ఎప్పుడు ఆయన చెయ్య 10 మందికి సాయం చేసేవాడే కానీ కమిషన్లు తీసి బతకాల్సిన అవసరమూ లేదు. గత 40 సంవత్సరాలుగా ఆయన ఈ నియోజకవర్గంలో ఎంతో మందికి సహాయ సహకారాలు అందించారు. అంతేగాని ఇలా కమిషన్లు తీసుకొని బతకాల్సిన అంత అవసరమూ లేదు. ఈ సాక్షికి ఇదే పనిగా అసత్య ప్రచారం గతం 1 టైం రాశారు, ఇది సెకండ్ టైం. ఈసారి కానీ మూడోసారి కానీ ఇలాంటివి పత్రికల్లో అసత్య ప్రచారం ప్రచురిస్తే మేము కోర్టులో దావా, పరువు నష్ట దావా వేసి చట్టపరమైన చర్యలు తీసుకుంటాం.
నమస్కారం. ఇక్కడ వచ్చిన ప్రెస్ వాళ్ళకి, అందరికీ తెలియపరుస్తున్నాను. ప్రముఖ పారిశ్రామికవేత్త అయిన గంగాప్రసాద్ గారి మీద ఇసుక దందా అనేసి కొన్ని ఆరోపణలు వచ్చాయి 20వ తేదీ, ఈ నెల 20వ తారీఖు. అలాంటి విషయాలు చేయడానికి ఆ శాస్త్రము కూడా లేవు. ఈ 5 నియోజకవర్గాల్లో తెలియని వాళ్ళు అంటూ లేరు. గంగాప్రసాద్ సార్ అంటే ఆయన అలా చేసి అలా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఈ విధంగా పేపర్లో వేసిన సాక్షికి అలా.